వార్తలకు తిరిగి స్వాగతం. దేశ అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం బీజేపీకి ఓటు వేయాలని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ బూత్ స్థాయి నేతల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా గడిచిన పదేళ్లలో జరిగిన అభివృద్ధిని చూసి తమకు ఓటు వేయాలంటూ కోరారు. గతంలో ఉగ్రవాదం, మత కల్లోలాలు ఉంటే ఇప్పుడు మారుమూల ప్రాంతాల్లో కూడా అభివృద్ధి బాటలు పడ్డాయన్నారు. దేశంలో ప్రతి గ్రామానికి విద్యుత్, ప్రతి ఇంటికి తాగునీరు, చంద్రయాన్ వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు ఎన్డీఏ పాలనలోనే సాకారమయ్యాయన్నారు. కాంగ్రెస్ పాలనలో రోజుకో కుంభకోణం వెలుగుచూస్తే ప్రధాని మోదీ పాలనలో భారత్ పేరు రోజుకో దేశంలో వినిపించిందన్నారు. పదేళ్ల క్రితం విదేశాల నుంచి దిగుమతులు చేసుకునే రంగాల్లో సైతం నేడు ఎగుమతులు జరుగుతున్నాయని కిషన్ రెడ్డి తెలిపారు.
ఈరోజు మోడీ గారు వచ్చి పది సంవత్సరాలైంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నడపాలి మనం. కాంగ్రెస్ పార్టీ గురించి మన్మోహన్, అది కామన్వెల్త్ గేమ్స్ కుంభకోణం కానీ, టూ జీ స్పెక్ట్రం కుంభకోణం కానీ, హెలికాప్టర్ కుంభకోణం కానీ, ఇండియన్ హెరాల్డ్ కుంభకోణం కానీ, ఏ కుంభకోణం తీసుకున్నా కూడా వందల వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఒక్క రూపాయి దుర్వినియోగం చేయకుండా మనల్ని విమర్శించే వాళ్ళు, మన క్రిటిక్స్, మన ప్రత్యర్థులు కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులను ఏ ఒక్కరు కూడా అవినీతి పరుడని విమర్శించారు ఈ రోజు వరకు కూడా. అది ఆ క్రెడిట్ ఒక్క భారతీయ జనతా పార్టీకే, నరేంద్ర మోడీ గారికే దక్కుతుందని మనం చేస్తా ఉన్నాం. జాతీయ రహదారులు తీసుకున్న నక్కకు నాగలోకు అనుకున్నంత తేడా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో కనిపిస్తాం. ఆర్టికల్ త్రీ సెవెంటీ విషయంలో మీకు తెలుసు, భారతీయ జనతా పార్టీ పుట్టిందే ఆర్టికల్ త్రీ సెవెంటీకి వ్యతిరేకంగా. నైన్టీన్ ఫిఫ్టీ వన్లో భారతీయ జనసంఘ అధ్యక్షుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఆర్టికల్ త్రీ సెవెంటీ వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమంలో ఆర్ఎస్ఐ ఆ రోజు షేక్ అబ్దుల్లా ప్రభుత్వం ఆయన్ను జైల్లో పెట్టడం జరిగింది. జైల్లోనే ఆయన బలిదానం ఇవ్వడం జరిగింది.